పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
విశాఖ హార్బర్లో ఒక్కసారిగా గ్యాస్ సిలిండర్ పేలటంతో తీవ్ర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇప్పటికే ఐదుగురు మృతి చెందారు. ఇక్కడ ఉన్నటువంటి భయానక వాతావరణం చూస్తే ప్రతి ఒక్కరు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ప్రమాద స్థలంలోనే ఇద్దరు చనిపోతే క్షతగాత్రులు తీవ్రంగా కాలినటువంటి గాయాలతో వారు పెట్టినటువంటి కేకలు ఆ విన్న వాళ్ళు కూడా ఇప్పటికీ అదిరిపోతున్నారు. అంటే వారి పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా ఉందో. ట్రీట్మెంట్ పొందుతూ కూడా మరొక ముగ్గురు చనిపోయారు. మొత్తం ఈ ప్రమాదంలో ఇప్పటికే ఐదుగురు చనిపోయినట్లు తెలుస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీరు చూస్తా ఉన్నారు. సార్, ఏం జరిగింది అసలు? ఏ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి? ఎన్ని గంటలకు మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది?
నాలుగు యాభై టైం సమయంలో వచ్చిందమ్మా మాకు రావడం. మేము వచ్చేసరికి ఇది బీభత్సం సృష్టించేసింది ఆల్రెడీ. ఆల్రెడీ ఈ బీభత్సం సృష్టించిన తర్వాత మాకు కాల్ చేశారు. మేము ఎన్నోసార్లు మా అధికారులు, పెద్ద పెద్ద మా సార్లు అందరూ మాకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమంటారు. అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో ఇలాంటివన్నీ చూపిస్తుంటాం. ఈ వంట గ్యాస్తోని చాలా ప్రమాదం, ఇది మన ఇంట్లో బాంబు పెట్టుకున్నట్టే అని మేము ఎన్నోసార్లు చెప్తుంటాం. కానీ ఇలాంటి వెల్డింగ్ షాపుల్లోని వాటిల్లోని మాకు కనిపిస్తుంటే మేము హెచ్చరిస్తుంటాం, ఇది కరెక్ట్ కాదయ్యా అని హెచ్చరించినా సరే ఎన్నిసార్లు మేము వచ్చేసరికి దాసేయడం అలాంటివి చేస్తుంటారు. అది కరెక్ట్ కాదు. ఇది సిలిండర్ వల్లే ఇది ఇంత పెద్ద ఆఘాతం జరిగింది. ఇది ఇప్పుడు ఇదే బిల్డింగ్లో కానీ జరిగితే చాలామంది చనిపోతారు. ఈ ఇప్పుడు ముక్క ముక్కలు అయిపోయారు, పీస్ పీసుగా మారిపోయారు మనుషులు. ముగ్గురు గాయాలైంది ఆల్రెడీ, వాళ్ళకి పంపించాం. డెడ్ బాడీలను ఇప్పుడే పంపించాం. ఆల్రెడీ పీస్ పీసులు అయిపోయారు. ఒక పీస్ అటువైపు అయిపోయింది, గోడ వెనక్కి వెళ్ళిపోయింది. ఆ పీస్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. అది
మీరు ఎప్పటికప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వారోత్సవాలు చేస్తూ ఉంటారు, అవేర్నెస్ క్యాంపెయిన్లు చేస్తూనే ఉంటారు. మీరే చెప్పారు ఇక్కడికి వచ్చినప్పటికే జరగాల్సినటువంటి భయానక వాతావరణం మాకు కనిపించింది అని. ఇదే ఒక వాళ్ళ నివాస గృహాల్లో జరిగి ఉంటే కనుక దీన్ని ఊహించడం కూడా చాలా కష్టం.
చాలా కష్టం ఊహించడం. అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు ప్రాణాలే పోయింది అంటున్నాం, అక్కడ వందలాది ప్రాణాలు పోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. బిల్డింగ్స్ కొలాప్స్ అయిపోద్ది. మనం నాయన మేము ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి మేము అపార్ట్మెంట్లలో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటాం. అలాగే పబ్లిక్ అవేర్నెస్, ఈ పబ్లిక్ని హోటల్స్ వాళ్ళకి వీళ్ళందరికీ పిలిచి మేము పబ్లిక్ అవేర్నెస్ కూడా పెడుతుంటాం. పెట్టినా సరే అప్పటికి ఆ రోజుకే వినడం, తర్వాత ఏమో మర్చిపోవడం, అలా చేస్తుంటారు మేడం. ఇది ఇలాంటి మాత్రం ఎన్నో షాపులకి ఎన్నోసార్లు చెప్పాం. ఈ సంఘటనే అదే కానీ ఒక అపార్ట్మెంట్లో జరిగింది అనుకోండి, అపార్ట్మెంట్లో జరిగితే ఏ ఎంతమంది చనిపోతారో అర్థం కాని విషయంగా మారిపోను.
ఇక్కడ ఏం వర్క్ జరుగుతుంది సార్?
ఇక్కడ వీళ్ళు వెల్డింగ్స్ చేస్తుంటారమ్మా, గ్యాస్ వెల్డింగ్ గ్యాస్ వెల్డింగ్ చేస్తారు. ఈ బిల్డ్ ఇది మత్స్యకారులది ఏదైనా బోట్స్ కానీ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ వాళ్ళ కోసం ఈ వీళ్ళు వెల్డింగ్లు చేయడం అవి చేసి అక్కడ కూడా చేస్తారన్నమాట. డైరెక్ట్ బోర్డు మీద చేయలేరు కాబట్టి ఇక్కడికి వచ్చి చేయించుకొని ఇక్కడికి వచ్చి చేయించుకొని అక్కడ మళ్ళీ అతికిస్తుంటారు అన్నమాట. దీనికోసం ఇవి పెట్టారు ఇక్కడ ఈ షాపు.
సుమారు ఎన్ని గంటల పాటు మీరు రెస్క్యూ చేసి ఈ పరిస్థితికైనా వచ్చింది? మీరు వచ్చినప్పుడు అసలు పరిస్థితి ఏంటి?
మేము వచ్చేటప్పటికి బీభత్సంగా ఉంది, పీసెస్ అయిపోయి ఉన్నారు. ఆ పీసెస్లన్నీ కట్టగట్టి ఆ రోడ్డు మీద పెట్టి పెట్టిన తర్వాత అంబులెన్స్ పిలిపించి సిలిండర్ సిలిండర్ ఒకటేమో మొత్తం అంటే దాంట్లోని కన్నం అయిపోయింది గ్యాస్, అది కూడా పేలింది అనుకోండి, ఇంకా బీభత్సం సృష్టించేస్తుంది, చాలా బీభత్సం అయిపోయింది. రెండు అయితే ఒకదానికే తట్టుకోవాలి, పీస్ పీస్ అది కూడా ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయిందో, ఏ ఇంటి మీద వెళ్ళిపోయిందో మనకి ఇప్పటికి ప్రస్తుతానికి మనకు తెలియదు. ఒక్క పీస్ మాత్రమే దొరికింది, ఆ ఒక్క పీస్ మాత్రం దొరికింది. ఆ ఇంకా తదిమా పీసులు ఎటువైపు వెళ్ళిపోయిందో, ఏ ఇంటి వైపు వెళ్ళిపోయిందో, ఏ ఇంటి వైపు వెళ్ళిపోయిందో, ఎవరికి ఎక్కడ ఎవరికి నష్టం ఉందో ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఇంకా తెలుసో తెలీదో. నైంటీ సెవెన్లో హెచ్పిసిఎల్లో చూశాను ఇలాంటి సంఘటన. పీస్ పీసులుగా గోడలకు అంటుకుపోయి ఉన్న పీసుల్ని మేము అవన్నీ సెట్ చేసి ఎవరెవరిదో తెలియదు, అలాంటి సంఘటన కూడా నేను ఫేస్ చేశాను. ఇప్పుడు ఇలాంటి సంఘటన మళ్ళీ చెక్కుడు బిల్డింగ్ రాయ ఉంది కదా, అక్కడ కూడా అలాగే దీపావళి సామాన్లు వాళ్ళు అమ్ముకునేవారు. వాళ్ళేమో వంట చేస్తూ ఆయనేమో మా దీపావళి సామాన్లు కూరుతూ వెళ్ళి ఏం చేశాడు, గ్యాస్ ఆన్ చేశాడు టీకి. అప్పుడు చెక్కుడు బిల్డింగ్ రాయి దగ్గర అక్కడ కూడా అలాగే సంఘటన జరిగింది. ఇక్కడ అక్కయ్యపాలెంలో ఇది భారీ ప్రమాదం, విశాఖపట్నంలో ఇది ఒక భారీ ప్రమాదం అని మేము తెలియపరుస్తున్నామమ్మ.
సరే, ఇలాంటివి జరిగినప్పుడు మనం వచ్చి చూపించడమే కాదు, ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఆ సీరియస్నెస్ జనాలకి ఎలా?
ఎన్నోసార్లు అమ్మ, ఒక్కసారి కాదు, మనం ఫైర్ విషయాల్లోనే మేము చెప్పము. ప్రతిరోజు మాకు బుధవారం బుధవారం అవేర్నెస్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఒక్క చోట కాదు, అన్ని చోట్లకి, స్కూళ్ళకి కూడా, చిన్న చిన్న పిల్లలకు కూడా అవేర్నెస్ చేస్తుంటాము, చిన్న చిన్న పిల్లలకు కూడా అవేర్నెస్ చేస్తుంటాము.
ఇక్కడ ప్రమాదానికి అంటే వంట గ్యాస్కు ఉపయోగించేది
వంట గ్యాస్కి ఉపయోగించింది అలాంటి విషయాలకి ఉపయోగించకూడదు. అదే దానివల్లే ఈ పెద్ద ప్రమాదం జరగడానికి కారణం జరిగింది. అది madam.
Station fire officer Ramana గారు కూడా తీవ్ర ఆవేదనతో చెప్తున్న మాట ఏంటంటే, అప్పుడెప్పుడో గతంలో చాలా ఏళ్ల క్రితం జరిగినటువంటి ప్రమాదాలు తీరు చూసాం. ఇప్పుడు అలాంటి భయానక వాతావరణం అయితే ఇక్కడ మళ్ళీ కనపడుతోంది. ఒక్కసారి ఆ జనాల్ని చూస్తుంటే ఈ భారీ పేలుడు శబ్దానికి ఎక్కడెక్కడో పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనాభా వచ్చినటువంటి పరిస్థితులు కనపడుతోంది. ఎందుకంటే ఇలా ఈ గ్యాస్ సిలిండర్ ఏదైతే వంటకి ఉపయోగించేటటువంటి గ్యాస్ సిలిండర్లు ఇలా వీళ్ళు కమర్షియల్ ఆస్పెక్ట్లో జరుగుతున్నటువంటి వర్క్స్కి, వెల్డింగ్ వర్క్స్కి ఉపయోగించటం వల్ల మేమైతే రైడ్ చేసినప్పుడు వీళ్ళు దాచిపెడతారు. కానీ ఇప్పుడు ప్రమాదం జరిగిన తీరు చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తోంది. ఎందుకంటే ఆ తునా తొనుకలైపోయినటువంటి పరిస్థితి. ఎంతమంది ఇందులో చనిపోయారో చెప్పడానికి కూడా కొంతమంది వ్యక్తుల శరీర భాగాలైతే ఎగిరిపడ్డాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఫైర్ ఆఫీసర్ I డ్రీమ్తో మాట్లాడుతూ లైవ్లోనే ఇది బొటనవేలు, ఇది ఇంకొక శరీర భాగం ముక్కలు ముక్కలుగా ఎగిరిపడ్డాయి. ఇక్కడ మీకు కనిపిస్తోంది ఈ వాల్ బ్యాక్ సైడ్ ఒక శరీర భాగం ఎగిరి పడితే దాన్ని వెతికి తీసుకొచ్చిన పరిస్థితి అంత ఘోరంగా, అంత దారుణంగా ఈ ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి ప్రమాదాలు ఆగాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక అవేర్నెస్ కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రమాదం అనేటప్పటికీ అక్కడ ఎంతమంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఫైర్ ఆఫీసరే చెప్తున్నారు, ఇదే ప్రమాదం చుట్టూ ఉన్న జనావాసాల మధ్య జరిగితే వందలాదిగా మనుషుల ప్రాణాలు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాంటిది ఇక్కడ హార్బర్ కి సంబంధించినటువంటి బోట్స్ ఏవైతే ఉంటాయో వాటి వెల్డింగ్ వర్క్స్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో వంటకి ఉపయోగించే గ్యాస్ సిలిండర్లు ఇక్కడ ఉపయోగించడం అనేది ప్రమాదానికి పెద్ద కారణంగా తెలుస్తోంది. ఆల్రెడీ ఒక సిలిండర్ అయితే పూర్తిగా బ్లాస్ట్ అయింది. ఇంకొక సిలిండర్ కూడా కూడా బ్లాస్ట్ అయితే మాత్రం ఈ ప్రమాద తీవ్రత మరింత ఎక్కువగా ఉండేది అంటున్నారు. అలానే ఈ ప్రమాదంలో చిక్కుకొని తీవ్రమైన కాలిన గాయాలతో వారు పెట్టినటువంటి కేకలు, వాళ్ళు నడుచుకుంటూ కొంతమంది మమ్మల్ని కాపాడండి అంటూ ఆ మంటలు తట్టుకోలేక పెట్టినటువంటి కేకలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిసివేస్తున్నాయి అని చెప్పాలి. ఏదేమైనా హార్బర్లో ఈ ప్రమాదం ఒక్కసారిగా విశాఖపట్నాన్ని ఉలికిపాటుకు గురి చేస్తుందని చెప్పొచ్చు. క్షతగాత్రుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ట్రీట్మెంట్ కి కూడా సహకరించే పరిస్థితి లేనట్టుగా అంత ఇంజూరీస్ కనపడుతున్నాయి, కాలినటువంటి గాయాలు. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం చెక్కలు కాదు కదా, గోడలు కూడా మొత్తం ముక్క ముక్కలు అయిపోయినటువంటి పరిస్థితి. మరి మనిషి శరీరం ఎంత సెన్సిటివ్ గా ఉంటుందో మనకు తెలుసు. ఈ ప్రమాద తీవ్రత, ఇక్కడ ఉన్నటువంటి భయానక వాతావరణ పరిస్థితులు చూస్తేనే ఈ ప్రమాదంలో చిక్కుకున్న వారి పరిస్థితి ఎలా ఉందో మనం అంచనా వేయొచ్చు. సో భారీగా ఫైర్ సిబ్బంది కూడా ఇమీడియట్ గా ఇక్కడికి చేరుకుని గంటల కొలది రెస్క్యూ చేసి ఇక్కడైతే గనక పరిస్థితిని చక్కదిద్దారు. క్షతగాత్రులను అయితే కేజీహెచ్ కి ఇమీడియట్ గా తరలించడం కూడా జరిగింది. బట్ ఈ ప్రమాదంతో ఒక్కసారిగా హార్బర్ పరిసర ప్రాంతాల నుంచి అయితే జనాభా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుని ఇలాంటి ప్రమాదాన్ని మేము ఎప్పుడు కూడా చూడలేదు, కళ్ళెదుటే ఇంకా ఆ భయానక పరిస్థితులు మాకు కనిపిస్తున్నాయి అంటున్నారు. సో జిల్లా యంత్రాంగం కూడా ఒక్కొక్కరుగా ముందుకు వస్తూ ప్రమాదం జరగటానికి కారణాలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది కూడా మనకి పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలు మీరు I dream media channel పైన చూస్తా ఉన్నారు. ఇక్కడ ఒక్కసారి అవేర్నెస్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇక్కడ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్లు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కనుక తీవ్ర భయానక వాతావరణం ఇక్కడ కనపడతా ఉంది. సో ఇమీడియట్ గా మేమైతే ఇక్కడికి ప్రమాదం జరిగినప్పుడు ఆ శబ్దానికి పరుగులు పెట్టి వచ్చాం మేడం అని చెప్తున్నారు కొంతమంది యువకులు. ఎందుకంటే హార్బర్ లో ఇక్కడ బోట్లకు సంబంధించినటువంటి వర్క్స్ జరుగుతూ ఉంటాయి. సో గ్యాస్ కట్టర్ ఈ వర్క్స్ జరుగుతున్న టైంలోనే వంట గ్యాస్ కి వినియోగించేటటువంటి సిలిండర్లు ఇక్కడ ఉపయోగిస్తున్నారు. దానివల్ల ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగా జరిగింది అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మొట్టమొదటిగా ప్రమాదం జరిగినప్పుడు పరిస్థితి ఏంటి, ఇక్కడ ఎలాంటి వర్క్స్ జరుగుతాయి, ఆ సమయంలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు హార్బర్ లో ఉంటారు కదా, సో వచ్చినప్పటికి మీకు ఎలాంటి సౌండ్స్ వినిపించాయి?
అంటే దీన్ని దీన్ని బుక్కయ్య వీధి అంటారు. ఈ వీధిని ఆనుకుని మా వీధి పక్కన ఉంటుంది కొత్త అగ్రహారం స్కీమ్ స్కీమ్ బిల్డింగ్ అని. ఒక్కసారిగా చాలా బీభత్సమైన సౌండ్ వచ్చింది. దండం అనగానే మొత్తం పక్షులతో సహా అన్నీ కూడా కదిలాయి. అంటే ఏమైంది అనుకుని హుటాహుటిన అక్కడి నుంచి బండి వేసుకుని ఇక్కడ మాకు రెండు నిమిషాలు నాకు హుటాహుటిన బండి వేసుకుని వచ్చాను.
అంటే ఒక బాంబ్
Bomb blast type. నేను బండి అయితే మాత్రం దగ్గర అక్కడ ఉన్న సెంటర్లో ఆపేసాను. ఇక్కడ వరకు వస్తే ఇంకో గ్యాస్ లీక్ అవుతుంది అని చెప్పాను, కానీ ఎటుపక్క జనాభా అటుపక్క పరిగెడుతున్నాను. ఈలోపు చూడబోసరికి ఒక పర్సన్ ఈ ఆ పక్క షాపు ఓనరు రమణ అనే ఆ వ్యక్తి, అతను ఇక్కడ షాప్ అయితే ఈ బ్లాస్ట్కి అతను అక్కడ తుల్లాడు, అంటే అక్కడ పడిపోయాడు. మొత్తం అతను బాడీ అంతా స్కిన్ అయిపోయింది, స్కిన్లెస్ అయిపోయింది ఫుల్ బాడీ. మెల్లిగా ఇబ్బంది మీద అతను లెగిచి అతను లెగిచి చాలా ఇబ్బంది మీద లేచి అతను ఒక్కడనే మాత్రమే మేము అంబులెన్స్లో పెట్టడం జరిగింది. ఇంకా మిగతా ఇద్దరు మాత్రం మేము రాబోసరికి ఒక అతను కొన ఊపిరితో పడిపోయి ఇక్కడ ఉన్నాడు, ఈ స్పాట్లో ఉన్నాడు. ఇంకో ఇంకో వ్యక్తి మాత్రం ఆన్ the స్పాట్లో చనిపోయాడు. ఇంకొక వ్యక్తి మాత్రమే స్పాట్ పాట్లుగా అంటే బాడీ స్పాట్ పాట్లుగా ఎటుకే విభజించాయి. హ్యాండ్ ఒక పక్క, హెడ్ ఒక పక్క, ఒక ఒక కాలు అంటే ఒక ఒక తొడ ఒక పక్క, పీస్ పీసులుగా అంటే కండ కండలుగా ఒక నాలుగు షర్ట్లు ఐదు షర్ట్లుగా ముక్కలు అయిపోయిన బాడీని ఒకటి గో ఈ గోడ అవతల వైపు పడిపోయింది, కట్ అయిపోయి పడిపోయింది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇప్పుడు దాన్ని ఇప్పుడు పంపించారు అంబులెన్స్.
ఇక్కడ ఏ వర్క్స్ జరుగుతూ ఉంటాయి మామూలుగా మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే గనక ఇక్కడ ఏ ఎలాంటి వర్క్స్ జరుగుతుంటాయి రెగ్యులర్ గా మీరు చూస్తూ ఉంటారు కదా లోకల్.
ఇక్కడ మాకైతే మా హార్బర్కి సంబంధించి బోట్లకు సంబంధించిన ఇంచీలు లేదా ఇలాంటి బల్లలు, ఇలాంటి ఐరన్ అంటే ఓల్డ్ ఐరన్కి బోటు గుద్దుకున్నప్పుడు అంటే చెక్క విరిగిపోకుండా దానికి సపోర్ట్గా వీటి వీటిని ఇక్కడ మా ఇక్కడ రెడీ చేసుకుంటారు అనమాట. బోటు ఓనర్లు రెడీ చేసుకుని వీటిని బోట్లకి పంపించడం ఇక్కడ నుంచి. ఇలాంటి షాపులు ఈ ఏరియాలో దగ్గర ఒక ఐదు ఆరు షాపులు ఉంటాయి, పెద్ద షాపులు ఉంటాయి. ఈ ఏంటంటే ఎక్కువగా ఇక్కడ పనులు వెల్డింగ్లు, కట్ గ్యాస్ కటింగు ఇలాంటి పనులు జరుగుతుంటాయి. హోల్స్ చేయడం ఇలాంటి వర్క్స్ ఇక్కడ ఇక్కడ జరుగుతుంటాయి. మినిమం ఇక్కడ ఓడుతున్న సిలిండర్ ఎక్కువ ఈ సిలిండర్స్ ఓడు యూజ్ చేస్తుంటారు. అలాగే కట్టర్స్ ఉంటాయి, ఇలాంటి ఓడుతుంటారు, ఆ కట్టర్స్ ఉంటాయి. ఏమైనా ఇలా ప్లేట్లు కట్ చేయాలంటే ఆ మిషన్స్ ఇవన్నీ యూజ్ చేస్తుంటారు. గ్రైండింగ్ మిషన్లు ఇవన్నీ యూజ్ చేస్తుంటారు. మరి ప్రమాదం ఎలా జరిగింది అయితే మాత్రం జరిగినట్టు ఎవరికి తెలియదు. విత్ ఇన్ సెకండ్లో మొత్తం చల్లా చిదిరైపోయారు అందరూ. విత్ ఇన్ సెకండ్ అంటే ఏ మనిషి ఏ టైంకి చనిపోయాడో కూడా తెలియదు. అలాగైపోయింది ప్రమాదం మాత్రం, ఎవరిని ఎవరు పోల్చుకున్నట్టుగా అయిపోయింది.
కొంతమంది బాగా శరీరం అంతా కాలిపోయి ఇలా నడుస్తూ కూడా కనిపించారు. సో మనకి మీరు పంపించిన విజువల్స్ లో కూడా అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ మంటకి కానీ మొత్తం ముక్క ముక్కలు ఊడిపోయి.
అన్ అందులో మాత్రం ఒక పర్సన్ అయితే మాత్రం మన అంబులెన్స్ కేజీజీ పట్టుకెళ్తుండగా దారిలోనే అతను చనిపోయారంటే ఆల్రెడీ మన మన న్యూస్లు ఇప్పుడే వెంటనే అప్డేట్లు వేసారు.
ఎస్
ఇప్పుడు అతని స్పాట్లో చనిపోయి వెళ్తుండగా ఇంకో అతన్ని ఇక్కడ ఉంటుండగా కొనాపురతో పాపం అతన్ని శ్వాస ఆడుతుంది ఆడుతుంది అంబులెన్స్ వచ్చేలోపే అతను చనిపోయాడు. చాలా బాధాకరం విషయం ఇక్కడ.
ఈ గణేష్ అంట కదా ఓనర్, ఆయన కూడా చనిపోయారు అంటున్నారు.
ఆయన కూడా చనిపోయారు.
రెగ్యులర్ గా ఈ షాప్స్ లో వర్క్ చేయడానికి ఎంతమంది ఉంటారు స్టాఫ్?
మ్యాక్సిమం ఒక సెవెన్ నెంబర్స్ నుంచి ఒక five numbers, seven numbers continuous డ్యూటీకి రారు. ఒక ఫైవ్ నెంబర్స్ వచ్చారనుకో ఇద్దరు సెలవు పెట్టడం, ఒక ఇద్దరు వచ్చారనుకో ముగ్గురు సెలవు పెట్టడం, అలాగే అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ వర్క్ చేసుకుంటారు. ఈ పక్కన ఆనుకున్న షాపులు ఏంటంటే ఒకటి పాన్ షాపు రవణ అంటే రవణ అంటే ఇప్పుడు అక్కడికి ఆ బాడీని అక్కడ తుల్లిందని చెప్పాం కదా,
పక్కనున్న పాన్ షాప్ అతను
పాన్ షాప్ అతను ఆ పక్కన చేరేసుకుని కూర్చుంటాడు అతను ఎప్పుడు.
అయ్యయ్యో,
అలా ఆ వ్యక్తి కూడా ఈరోజు అకస్మాత్తుగా
అసలు ఈ ప్రమాదానికి ఈ షాప్ కి అతనికి సంబంధమే లేదు.
లేదు, కానీ ఈ షాపులతో ఆనుకొని ఉంటుంది అతని షాపు.
అవును.
అదిగో మూడో త్రీ మూడో షాపు మొత్తం ఇక్కడ నుంచి ఈ లైన్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మొత్తం మూడు నాలుగు షాపులు ఎగిరిపోయాయి. వన్ టూ త్రీ ఫోర్ అలాగే ఫోర్ షాపులు ఉండిపోయాయి.
ఇప్పుడు అక్కడ కూర్చున్నాడా ఆయన రమణ అన్న అతను?
అతను ఎప్పుడు కూడా అక్కడే ఉంటాడండి అతని షాపు. అతను అతను వర్క్ ఏంటి, ఐరన్ కొంటుంటాడు అనమాట. ఐరన్ పర్చేస్ చేస్తుంటాడు. ఐరన్ ఎవరైనా తెస్తే దాన్ని కాటా వెయిట్ చేసుకొని దాని రేట్ ఆ డబ్బులు ఇవ్వడం చేయడం అతను అతను డ్యూటీ అతనిది. ఈ పక్క షాప్ ఏమో అది పాన్ షాపు, ఆ పక్కదేమో ఇది మనకి చివరిది ఇది ఫైబర్ బోటుకు ఫైబర్ కానీ ఏదైనా మరామతులు కానీ చేసే షాప్ ఇది. ఇదేమో మన ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకు జరిగింది కదా బోటుకి సంబంధించిన వెల్డింగ్ గ్యాస్ కటింగే కానీ ఇంకా ఇతర ఏవైనా బోటుకి సంబంధించిన ఏ సామాన్లు అయినా సరే ఇక్కడ నుంచి వాళ్ళు ఓనర్స్ అనేవారు ఎక్స్పోర్ట్ చేసుకోవడం జరగ చేస్తుంటారు.
బిల్డింగ్ గ్యాస్
కానీ సంఘటన అయితే మాత్రం విత్ ఇన్ సెకండ్లో అసలు ఏ మనిషి ఎవరో గుర్తుపట్టలేనంతగా జరిగింది.
గుర్తుపట్టలేనట్టు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ప్రమాదం జరిగినటువంటి తీరును వివరిస్తుంటేనే వినటానికి వణుకు పుడుతోంది. ఎందుకంటే ఇలాంటిది హార్బర్ హిస్టరీలోనే కాదు, విశాఖలో కూడా ఇలాంటి భారీ ప్రమాదాలు జరగలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ కంప్లీట్గా ఫైవ్ షాప్స్కి సంబంధించి మొత్తం కూడా ఏది కూడా అసలు చెల్లా చెదరైపోయింది. ఈ ప్రమాదంలో ఆ బడ్డీకి సంబంధించినటువంటి ఓనర్ రమణ అనే వ్యక్తి ఎప్పుడూ రెగ్యులర్గా బయటే కూర్చుంటాడు. అలాంటి వ్యక్తి శరీర భాగాలు అవతల వైపు ఎగిరిపడ్డాయి అంటే ఎంత ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో కూడా మనం ఆలోచించవచ్చు. సో రెగ్యులర్గా ఇలాంటి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, బోట్కి సంబంధించినటువంటి వర్క్స్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ శరీర భాగాలు ఎగిరి పడ్డం, ఆ ప్రమాద తీవ్రత ఇంతలా ఉందంటే ఇక్కడ మీరు ఒక్కసారిగా హార్బర్ పరిసర ప్రాంతాలు, ప్రమాదం జరిగినటువంటి పరిసర ప్రాంతాలు చూస్తే పూర్తిగా పెద్ద ఎత్తున జనం గుమిగూడినటువంటి పరిస్థితి. ఎంత పెద్ద బ్లాస్ట్ అయింది, ఏమైంది, అది కూడా హార్బర్ కి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ప్రమాదం జరగటం వల్ల ఒక్కసారిగా విశాఖ ఉలిక్కిపాటుకు గురైందని చెప్పొచ్చు. ఇందులో క్షతగాత్రులు ఎవరైతే తీవ్రని తీవ్రమైనటువంటి కాలిన గాయాలతో హాహాకారాలు పెట్టారు, వాళ్ళు చూస్తేనే చూసే వాళ్ళకి గుండెలు వణికిపోయాయి అని కూడా స్థానికులు చెప్తున్నారు. ఏదేమైనా చాలా ఘోరమైనటువంటి ప్రమాదం. ఇక్కడ ఒకటే నిర్లక్ష్యం. ఫైర్ ఆఫీసర్లు కూడా చెప్తున్నారు, ఎప్పటికప్పుడు మేము సేఫ్టీస్ పైన అవగాహన కల్పిస్తూనే ఉంటాం. ఇలాంటి వాటిల్లో రైడ్స్ చేసినప్పుడు కూడా సిలిండర్లు దాచేస్తూ ఉంటారు.
ఇక్కడ కమర్షియల్ ఆస్పెక్ట్లో జరుగుతున్న వర్క్స్కి ఇంటికి వంట గ్యాస్ ఏదైతే ఉపయోగిస్తామో అంటే అవి ఉపయోగించడం వల్ల ఈ ప్రమాదం తీవ్రత ఇంత భారీ స్థాయిలో జరిగింది, ఒక భయానక వాతావరణం సృష్టించింది అని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన విశాఖలో ఈ ప్రమాదం అని చెప్పుకోవచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.